రాప్తాడు నియోజకవర్గం శాసనసభ్యుడిగా గత ఐదు సంవత్సరాల్లో ఎటువంటి ప్రగతిని సాధించాము, ఇంకా కొనసాగింపుగా ఏ ఏ పనులు చేయవలసి ఉంది, రాబోయే ఐదు సంవత్సరాల్లో ఏమి హామీలు ఇవ్వబోతున్నాం కలిసి ఒక లోకల్ మేనిఫెస్టో, ప్రోగ్రెస్ రిపోర్ట్ అనండి, మేనిఫెస్టో అనండి. ఈరోజు ఒక పన్నెండు నిమిషాల ఒక వీడియోని రిలీజ్ చేయబోతా ఉన్నాం. అదేవిధంగా ఇది ఒక ఎయిట్ పేజెస్ బ్రోచర్ రిలీజ్ చేయబోతున్నాం. ఎనిమిది పేజీల ఈ బ్రోచరు, ఇందులో అనేక సర్వేలు, వివిధ సంస్థలు నిర్వహించిన అనేక సర్వేల సారాంశం కూడా ఇందులో ఇంక్లూడ్ చేయడం జరిగింది. రాప్తాడు నియోజకవర్గంలో తోపుదుర్తి PRAKASH REDDY పరిటాల సునీత కంటే దాదాపుగా ఇరవై మూడు శాతం ఆధిక్యతతో ఉన్నాడనేసి ఆరా పోల్ స్ట్రాటజీస్ ప్రైవేట్ లిమిటెడ్ వారు రిలీజ్ చేసినటువంటి ఒక సర్వే, ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ వారు రిలీజ్ చేసినటువంటి సర్వే, ఇండియన్ ఇంటెన్షన్స్ వారు రిలీజ్ చేసిన సర్వే, ఆరా మస్తాన్ చేసినటువంటి సర్వే, వీటితో పాటు రాష్ట్ర ఇంటెలిజెన్స్ విభాగం ఇచ్చినటువంటి సర్వే కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసుకున్నటువంటి సర్వేలు కావచ్చు, సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఇచ్చినటువంటి సర్వే కావచ్చు, ప్రతి సర్వేలో కూడా రాప్తాడు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం కంటే చాలా ముందుంది. కారణం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న సంక్షేమ పథకాలు పేదలకు అందడము, ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ ప్రతి నియోజకవర్గంలోనూ క్రియేట్ కావడము, దీన్ని ఉపయోగించుకుని ఒక శాసనసభ్యునిగా దీన్ని ఉపయోగించుకుని ఒక శాసనసభ్యునిగా అనేక అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకొని రావడము, వాటిలో కొన్నింటిని పూర్తి చేయడము జరిగింది. చాలా పనులు మనం చేస్తున్నాము. అయితే ప్రాధాన్యత క్రమంలో ముందు వరుసలో ఉన్న వాటిని మాత్రమే ఈ వీడియోలో మనం ఏర్పాటు చేయడం జరిగింది. మన రాప్తాడు నియోజకవర్గంలో ఇంటింటికి గ్యాస్ కనెక్షను దాదాపుగా ఐదు వేల ఇళ్లకు ఏపీజీ సంస్థ ద్వారా ఇవ్వడం జరిగింది. మరో పదివేల ఇళ్లకు రాబోయే మూడు నెలల్లో ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా కందుకూరులో మూసేసినటువంటి ఎఫ్సిఐ గోడౌన్ను తెరిపించడం జరిగింది. నాలుగు వందల మందికి ఉపాధి కల్పించడం జరిగింది. మరి రామనేపల్లి గోడౌన్లో కూడా కొత్తగా నిర్మించిన రామనేపల్లి గోడౌన్తో కూడా మరొక వెయ్యి మందికి ఉపాధి కల్పించడం జరిగింది. మరి ఎంఐజీ లేఅవుట్ల ద్వారా సగం ధరకే సగం ధరకే ప్లాట్లు అందజేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికి దాదాపుగా వెయ్యి మందికి ఇవ్వడం జరిగింది రామనేపల్లి దగ్గర. మరో ఐదు వేల మందికి రాబోయే ఐదు సంవత్సరాల్లో ఎంఐజీ లేఅవుట్లు, మీడియం ఇన్కమ్ గ్రూప్స్ వారికి అహుడా నుండి లేఅవుట్స్ ఏర్పాటు చేసి ఫిఫ్టీ పర్సెంట్ కాస్ట్కే ప్లాట్లు ఇవ్వడం. మరి రాప్తాడు వద్ద ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తయింది. చెన్నై హైవేకి బెంగళూరు హైవేకి మధ్య బైపాస్ రోడ్డు నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. మరియు Bengaluru Hyderabad national highway N H forty four నుండి అనంతపురం పట్టణం గుండా పంగల్ రోడ్డు వరకు, మరి ఎస్కే యూనివర్సిటీ వరకు ఫోర్ లేనింగ్ కూడా కంప్లీషన్ చేయడం జరిగింది. మరి ఇది కాకుండా అనంతపురం తగరకుంట రోడ్డు కూడా దాదాపుగా డెబ్బై శాతం నిర్మాణ పనులు పూర్తయినాయి. అరవై కోట్ల రూపాయల పనులు మొత్తము దాదాపుగా మూడు వందల కోట్ల రూపాయలతో నేషనల్ హైవేస్ కానీ, స్టేట్ హైవేస్ కానీ, మరియు పంచాయతీరాజ్ రోడ్స్ కానీ, ఆర్ఎన్బి రోడ్స్ కానీ నిర్మాణం పూర్తి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా నాడు నేడు ద్వారా డెబ్బై నాలుగు కోట్లతో మూడు వందల ముప్పై ఎనిమిది పాఠశాలలు అభివృద్ధి చేయడం జరిగింది. ఎనభై నాలుగు సచివాలయాలను, ఆర్బీకేలు, వెల్నెస్ సెంటర్లు కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. మరి అనేక అనేక మంది వేల మంది తమ ఇంటి పత్రాలను రుణాలు తీసుకొని ఇళ్ల నిర్మాణం చేసుకుంటే దాదాపు ఐదు వేల మందికి ఓటీఎస్ ద్వారా ఆస్తి పత్రాలను ఇవ్వడం జరిగింది. కాబట్టి రాప్తాడు నియోజకవర్గంలో ఉచిత బోర్లు కానీ, పేరూరు డ్యామ్ నీళ్లు కానీ, ఇందాక మనం చూపించుకున్నటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. ఇవి కాకుండా మూడు వేల కోట్ల రూపాయలతో సంక్షేమ పథకాలు జరిగాయి. మూడు వేల కోట్ల రూపాయలతో సంక్షేమ కార్యక్రమాలు జరిగాయి. మరి దాదాపుగా యాభై వేల మందికి పెన్షన్లు ఇవ్వడం జరిగింది. యాభై వేల మందికి దాదాపుగా పెన్షన్లు ఇవ్వడం జరిగింది. దాదాపుగా ఎనభై ఎనిమిది వేల మందికి రేషన్ కార్డుల ద్వారా నూట తొంభై కోట్ల రూపాయల విలువైనటువంటి బియ్యం అందజేయడం జరిగింది. డెబ్బై ఆరు వేల మంది విద్యార్థులు అమ్మఒడి, గోరుముద్ద విద్యార్థి విద్యా కానుక ద్వారా లబ్ధి పొందడం జరిగింది. విద్యా దీవెన, వసతి దీవెన ద్వారా నలభై రెండు వేల మంది విద్యార్థులు లబ్ధి పొందడం జరిగింది. ఆసరా సున్నా వడ్డీ ద్వారా దాదాపుగా డెబ్బై రెండు వేల మంది మహిళలు తమ రుణాలను మాఫీ చేసుకోవడం జరిగింది. జగనన్న వారి రుణాలను మాఫీ చేయడం జరిగింది. మరి దాదాపుగా యాభై ఎనిమిది వేల మంది రైతులకు రైతు భరో రైతు భరోసా ఇవ్వడం కూడా జరిగింది. ఇన్పుట్ సబ్సిడీ, ఇన్సూరెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరి యాభై వేల ఎనిమిది వందల నలభై ఏడు మంది వృద్ధులు, వితంతువులు, వికలాంగులకు పెన్షన్లు ఇవ్వడం జరిగింది. మరి ఇంత పెద్ద ఎత్తున వేల మందికి సంక్షేమ పథకాల ద్వారా, అభివృద్ధి కార్యక్రమాల ద్వారా జగనన్న ఒక బంగారు భవిష్యత్తుకు మార్గం వేయడం, మరి రాప్తాడు నియోజకవర్గంలో ఈ పథకాలు కొనసాగాలి, ఈ అభివృద్ధి కొనసాగాలని ప్రజలు కోరుకుంటుండడం వల్లనే ఈరోజు ఏ సర్వేలో చూసినా కూడా రాప్తాడు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డాగానే కనిపిస్తూ ఉంది తప్ప తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరైనా కూడా ఈ నియోజకవర్గంలో ఇంతవరకు జరిగిన ఏ సర్వేలో కూడా తెలుగుదేశం పార్టీకి ఏ దశలో కూడా పాజిటివ్గా ఎటువంటి సర్వేలు కూడా ఎటువంటి రిపోర్ట్స్ కూడా రాలేదు. మరి ఈరోజు ప్రచారం దాదాపు పూర్తవుతున్న తరుణంలో మేము ఏదైతే ఈ మా రాప్తాడు మేనిఫెస్టోను మేము రిలీజ్ చేస్తూ ఉన్నామో, రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో పదహైదు సబ్స్టేషన్లను ఇప్పటికీ శాంక్షన్ చేసుకున్న ఏడు సబ్స్టేషన్లు కాకుండా మరో పదహైదు సబ్స్టేషన్ల నిర్మాణం పూర్తి చేస్తాం. ఇప్పటికీ దాదాపుగా నాలుగు వేల బోర్లు ఉచిత బోర్లు వేసాం. అవి కాకుండా మరో ఆరు వేల మందికి ఉచితంగా బోర్లు వేసేటువంటి కార్యక్రమాలు చేస్తాం. అదేవిధంగా మరొక పదివేల మందికి గేదెలకు కానీ ఆవులకు కానీ బ్యాంకు రుణాలకు సంబంధించినటువంటి మార్జిన్ మనీ అమ్మ డైరీ నుంచి ఇప్పించేటువంటి కార్యక్రమం చేస్తాం. ఇవి కాకుండా ఇప్పటికీ ప్రతిపాదనలో ఉండి శాంక్షన్ కాబడినటువంటి ప్రతి ఒక్క రోడ్డు కూడా నిర్మాణం పూర్తి చేస్తాం. రాప్తాడు నియోజకవర్గానికి జగనన్న ఇచ్చినటువంటి మూడు రిజర్వాయర్ల నిర్మాణము, జీడిపల్లి నుంచి పేరూరు డ్యాంకి ఏదైతే ఎత్తిపోతల పథకం ఉందో తెలుగుదేశం ప్రభుత్వంలో ముప్పై కోట్ల రూపాయల పనులు జరిగినాయి. జగనన్న ప్రభుత్వంలో నూట యాభై కోట్ల రూపాయల పనులు జరిగినాయి. మిగిలిన మిగిలిన పనులను దాదాపుగా ఈ మూడు రిజర్వాయర్లతో కూడా కలిపి మిగిలిన పనులన్నీ కూడా దాదాపుగా ఒక రెండు సంవత్సరాల కాలంలో పూర్తి చేసి లక్ష ఎకరాలకు ఆయకట్టు ఇచ్చేటువంటి పనుల్ని దాంట్లో కనీసం యాభై శాతం పనులు ఈ రాబోయే ఐదు సంవత్సరాల్లో పూర్తి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గొల్లపల్లి డ్యాం నుండి యాభై ఒక్క గ్రామాలకు, రామగిరి, కనగానపల్లి, చెన్నకొత్తపల్లి గ్రామాలకు, మండలంలోని యాభై ఒక్క గ్రామాలకు మంచినీటి సౌకర్యాన్ని రాబోయే ఆరు నెలల్లో కల్పిస్తాము. పిఏబిఆర్ డ్యాం నుండి నూట పది గ్రామాలు ఏవైతే కనగానపల్లి, రామగిరి, రూరల్, ఆత్మకూరు మండలాల్లోని నూట పది గ్రామాలకు రాబోయే నాలుగు నెలల్లో మంచినీళ్ళ సౌకర్యం, ఇంటింటికి కూడా రోజుకు పదహారు గంటలు తాగునీటి సౌకర్యం కల్పిస్తామని తెలియజేస్తున్నాం. వీటికి కేంద్ర ప్రభుత్వ నిధులు యాభై శాతం, రాష్ట్ర ప్రభుత్వ నిధులు యాభై శాతం కేటాయించడం జరిగింది. మరి ఇళ్ల పట్టాల విషయంలో కూడా, ఇళ్ల నిర్మాణం విషయంలో కూడా ఇప్పటికి పదిహేడు వేల ఇళ్లను శాంక్షన్ చేసి తెచ్చాం. మరొక పదకొండు వేల ఇళ్లను ఇప్పటికే ప్రతిపాదించాం. కొత్త డిపిఆర్ కూడా కేంద్రం నుంచి శాంక్షన్ అయ్యి రావడం జరిగింది. రాబోయే రెండు నెలల్లో మరొక పదకొండు వేల మందికి ఇళ్ల పట్టాలను మంజూరు చేస్తూ, ఇళ్ల నిర్మాణానికి శాంక్షన్ చేస్తూ శాంక్షన్ కాగితాలు కూడా అప్పచెప్పడం జరుగుతుంది. మరి ఇది ఇతిమిద్దంగా రాప్తాడు నియోజకవర్గంలో ఇప్పుడు జర్నలిస్ట్ కాలనీ అనేది ఇప్పటికే నిర్మాణంలో ఉంది. ఇప్పటికే చాలామందికి పట్టాలు ఇవ్వడం జరిగింది. చాలామంది ఇల్లు కూడా కట్టుకుంటా ఉన్నారు. ఇంకా ఎవరైనా మిగిలిపోయినా కూడా తప్పనిసరిగా వాళ్ళకి ఇంకా పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. రోడ్ల నిర్మాణం కూడా, జర్నలిస్ట్ కాలనీకి రోడ్డు నిర్మాణం కూడా రెండున్నర కోట్ల రూపాయలతో మెయిన్ రోడ్ నుంచి హైవే నుంచి రోడ్డు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఇంటర్నల్ రోడ్స్ కూడా తప్పనిసరిగా రాబోయే సంవత్సర కాలంలో పూర్తి చేయడం జరుగుతుంది.